హాయ్ గైస్, నేనైతే ఈరోజు వైజాగ్ వచ్చాను.
హే ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు వైజాగ్ వచ్చాను.
చూడండి వైజాగ్,
చూడండి వైజాగ్ వాతావరణం ఎలాగ ఉంది. మన అరకు వెళ్ళంటే ఇంతవరకు మంచుతోనే కప్పి ఉంటుంది.
వైజాగ్లో కూడా ఇంకా ఫుల్గా ఇంకెండ రాలేదు.
ఇక్కడ ఎనిమిది గంటలు అయింది, ఇంకా
టైం అంటే ఇప్పుడు దగ్గర ఎనిమిది అవుతుంది.
మంచుతోనే ఉంటుంది అరకు వెళ్ళంటే. ఇక్కడ ఇక్కడ కూడా వైజాగ్లో కూడా లైట్గా మబ్బుతూనే ఉంది.
చూడండి వైజాగ్ వాతావరణం ఇలా ఉంది. అది అరకు వెళ్ళంటే ఈ టైంకి ఇంకా తెల్లవారలేదు.
మావాడైతే ఇక్కడ ఈరోజు
ఎనిమిది గంటలంటే మ్యాక్సిమం ఇంకా మంచుతూనే ఉంది.
టిఫిన్ చేయడానికి
ప్రస్తుతం ఏమైతే ఇక్కడ టిఫిన్ చేస్తున్నాము.
చూడండి.
మన మన టెస్ట్ టిఫిన్ టిఫిన్ అంటే టిఫిన్ చాలా నీట్గా వేస్తారు మా అన్నయ్య, చాలా బాగుంది టిఫిన్. మేమంటే ఇక్కడ టిఫిన్ చేస్తున్నాం. ఇది మా వాళ్ళు ఇక్కడ ఉన్నారు. అలాగే టిఫిన్ మళ్ళీ చాలా నీట్గా ఉంది. టిఫిన్ అయితే చాలా నీట్గా వేస్తున్నాం అన్ని వాళ్ళు. ఇదిగో చాలా టేస్ట్గా ఉంది. బాయ్ చెప్పండి మాకు. ఓకే, అదే మీరు కూడా చెప్పండి. చాలా బాగా బాగా చేస్తున్నాను టిఫిన్, చాలా నీట్గా ఉంది. ఇదిగో వైజాగ్ అంటే ఇంకా ఇంకా మబ్బే ఉంది, చాలా మబ్బే ఉంది. ఇది చూడండి. అయ్యో నేనైతే వైజాగ్ ఎందుకు షార్ట్ వీడియోలు చేస్తున్నానంటే నా ఛానల్ కొత్తది, లెంత్ వీడియోలు అవ్వట్లేదు, ప్రస్తుతం పెట్టట్లేదు లెంత్ వీడియోలు, షార్ట్ వీడియోస్నే షార్ట్ వీడియోలు పెడుతున్నాను. వైజాగ్లో కూడా ప్రస్తుతము ఇంకా ఇంకా ఎండ కా ఇంకా ఎండ రాలేదు, మ్యాక్సిమం లైట్గా ఉంది. చూడండి వాతావరణం అంటే ఇలాగ ఉంది, పరిస్థితులు ఇలాగ ఉందని. ప్రస్తుతం మేము మహారాజుపేటలో ఉన్నాము. బండి ఆపేసి టిఫిన్ చేయడానికి అనేసి బండి ఆపాము. ఇదిగో వైజాగ్ వాతావరణం అంటే ఇలాగ ఉంది, ప్రస్తుతం ఇలాగ ఉంది. మరైతే గాయస్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.